They fought, మేము కూడా ఓటేయాలి. ఇప్పుడు మేడం, ఇప్పుడు అందరూ ఓటేస్తున్నారు కానీ ఒకప్పుడు only men could vote, women vote.
Okay, ఇక్కడ చూడకండి, మీ పని మీరు కానివ్వండి.
Wishing all Sahara women happy Women's Day. Next Women's Day కల్లా మనం అందరం ఒకసారి ప్యాప్ స్మియర్ చేయించాలి. తర్వాత మంత్లీ కిటీ పార్టీలో మినిమం 10. కవిత. అయ్యో, మీ పిల్లలు లేరు కదా? బాగున్నావా? ఈరోజు ఎంత? 13 కదా? సహారా స్వచ్ఛంద సంస్థ ఏం చేస్తుందంటే, మన ఆర్థికంగా బలంగా లేని మహిళలకు వాళ్ళకి ఏదన్నా స్కిల్ డెవలప్మెంట్ కానీ అవన్నీ ప్రోత్సహించి వాళ్ళంతా వాళ్ళు వాళ్ళ ఇంటికి కొన్ని డబ్బులు తెచ్చేటట్టు సహకరిస్తుందన్నమాట. మా దగ్గర tailoring, beautician, computer, office assistant training ఇవన్నీ ఉండడంతో పాటు మేము వాళ్ళకి మళ్ళీ మా దగ్గర నేర్చుకున్నాక ఎక్కడైనా ఎంప్లాయబిలిటీ కల్పించి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్లీ స్టెబిలిటీ తేగలిగేటట్టు మేము ఇక్కడ మహిళలను తీర్చిదిద్దుతున్నాము. అట్లనే ఈ రోజు ఉమెన్స్ డే రోజు మేము మహిళలలో మామూలుగా పీసీఓడి అంటే ఏంది, మనకు మెన్సెస్ ఏంటి, ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఇంకా బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ని ఎట్లా గుర్తించాలి, ఎవ్రీ 5 ఏండ్లకు, 3 ఏండ్లకు ఏం టెస్టులు చేసుకోవాలనేది మేము ఈ ఉమెన్స్ డే సందర్భంగా మాట్లాడుకున్నాం. అట్లా మేము ఇక్కడ సహారాలో ఏమవుతుందంటే, మామూలుగా అందరి దగ్గర కిటీ పార్టీలు అంటూ ఉమెన్స్ కలుస్తారు. అట్లాంటి ప్లాట్ఫామ్ లేని మహిళలకు మా ఆఫీస్లో ఎవ్రీ మంత్ ఈ మన ఉమెన్స్ ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్నారో వాళ్ళకు కిట్టి పార్టీ చేసుకునేటట్టు ఒక స్థలము, ఒక టాపిక్ లాగా మేము ఇక్కడ అవైలబుల్ చేస్తున్నాము. ఇక్కడ మా దగ్గర ఎవ్రీ మంత్ ఒక రోజు పెట్టుకొని మహిళలు కలుసుకొని వాళ్ళకు అవసరమైనది ఏంటో మాట్లాడుకొని వాళ్ళ వాళ్ళ బాధలు ఏంటి, వాళ్ళ సొల్యూషన్స్ ఎట్లా మాట్లాడుకోవాలో అవన్నీ ఎవ్రీ మంత్ కలుసుకొని మాట్లాడుకుంటున్నాము. అది ఎవ్రీ నెల జరిగేదే. కానీ ఈ ఉమెన్స్ డే సందర్భంగా మేము మహిళలకి కొన్ని గేమ్స్ కండక్ట్ చేసి వాళ్ళకి ప్రైజులు ఇచ్చి వాళ్ళకి హెల్త్ పరంగా కొంచెం అవగాహన తేవడం జరిగింది. ఇట్లా మేము ఈ ప్రోగ్రామ్స్ ఎవ్రీ మంత్ కంటిన్యూ చేస్తున్నాము. ఏదైనా హెల్ప్ కావాలంటే సహారా ఆఫీస్ అంబర్పేటలో వచ్చి మాట్లాడితే మేము మీకు గైడ్ చేయగలుగుతాము.